వృద్ధులను గౌరవించడం, వారిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నేటి తరంపై ఉందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. బుధవారం రావులపాలెం సిఆర్సీలో జరిగిన ప్రపంచ వృద్ధుల దినోత్సవం దివంగత జీఎంసీ బాలయోగి జయంతి వేడుకల్లో ఆయన కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ తదితరులతో కలిసి వృద్ధులందరికీ అన్నదానం, వస్త్రదానం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సిఆర్సీ వృద్ధుల ఆశ్రమం ఏర్పాటులో అప్పటి శాసనసభ్యునిగా ఉన్న తాను, లోక్సభ స్పీకర్గా ఉన్న బాలయోగి అండదండలు అందించామని, 2.5 దశాబ్దాలుగా ఈ వృద్ధుల ఆశ్రమం ఎందరో వృద్ధులకు ఆశ్రయం ఇవ్వడం ఎంతో సంతోషాన్ని అందిస్తుందని వ్యాఖ్యానించారు. ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా వారిని అభిమానించి, ఆదరించి, ఆప్యాయతలతో యోగక్షేమాలు చూసి గౌరవించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కోనసీమ ముద్దుబిడ్డ జీఎంసీ బాలయోగి జయంతి సందర్భంగా ఆయన దేశానికి, ఈ ప్రాంతానికి చేసిన సేవలను ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొనియాడారు. దశాబ్దంన్నర రాజకీయ జీవితంలోనే ఆయన ఎన్నో అమూల్యమైన సేవలు కోనసీమకు అందించారన్నారు. కోనసీమలో ఏ మూలకు వెళ్లినా బాలయోగి చేసిన అభివృద్ధి కనిపిస్తుందన్నారు. అనంతరం వృద్ధులకు పళ్ళు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిఆర్సి రూపశిల్పి విక్టరీ వెంకటరెడ్డి, కేవి సత్యనారాయణ రెడ్డి, గుత్తుల రాంబాబు, కేతా శ్రీను, కొప్పిశెట్టి ప్రసాద్, తోట స్వామి, చిన్నకేవి, సిఆర్సి కార్యవర్గ సభ్యులు చిన్నకేవి, చిన్నం శ్రీనివాసరెడ్డి, కొవ్వూరి అచ్చిరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కోనసీమ ముద్దుబిడ్డ, అజాత శత్రువు, చిరస్మరణీయుడు, ఈ ప్రాంతానికి ఎనలేనటువంటి సేవలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఈ కోనసీమ ప్రాంతం ఏ మూలకెళ్ళినా కూడా ఆయన అడుగుజాడలు కనిపించే విధంగా అభివృద్ధి చేసి చూపించినటువంటి అభివృద్ధి కాముకుడు కీర్తిశేషులు గంటి మోహనచంద్ర బాలయోగి గారి యొక్క 74వ జయంతి సందర్భంగా వారి ఘనమైన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఇదే సందర్భంగా రావులపాలెం సిఆర్సి ఆధ్వర్యంలో ప్రపంచ వృద్ధుల దినోత్సవ ఈనాడు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వృద్ధులందరికీ వస్త్రదానం, అన్నదానం చేపట్టడం జరిగింది. ఆనాడు సిఆర్సి వృద్ధుల ఆశ్రమం ఇక్కడ ఏర్పాటు చేయడంలో ఆనాటి శాసనసభ్యుడిగా ఉన్న నేను, ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి శ్రీ బాలయోగి గారు అండదండలు అందించాం. 2.5 దశాబ్దాల క్రితం ఆనాడు ఏర్పాటైనటువంటి ఈ యొక్క ఓల్డ్ ఏజ్ హోమ్ మరి వృద్ధులకు ఆసరాగా ఉండటం ఎంతో సంతోషాన్ని అందిస్తూ ఉంది. ఈ ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంలో వృద్ధుల్ని ఆదరించి, అభిమానించి, ఆప్యాయతగా వారిని యొక్క యోగక్షేమాలు చూసి వారిని గౌరవించుకుంటూ జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నేటి తరం మీద ఉందని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈనాడు కాలానుగుణంగా పరిస్థితులు చూస్తూ ఉంటే ఎవరికి వారి ఇమ్రా తీరుగా ఉన్నటువంటి ఈ రోజుల్లో వృద్ధుల యోగక్షేమాల కోసం వారి పిల్లలు వారు బాధ్యత తీసుకోవాలనేది కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. అటువంటి ఎంతో ముఖ్యమైనటువంటి ప్రపంచ వృద్ధుల దినోత్సవం రోజున వృద్ధులకు ఉపయోగపడే కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం, అదేవిధంగా ప్రీతమ నాయకులు కీర్తిశేషులు కోనసీమ ముద్దుబిడ్డ బాలయోగి గారి యొక్క జయంతి వేడుకల్లో పాలు పంచుకోవటం ఎంతో గర్వంగాను సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, బాలయోగి గారి యొక్క ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఎప్పుడూ అభివృద్ధే కోరుకునేవారు. ఈ రావులపాలెంలో ఉన్నటువంటి గౌతమి వశిష్ఠ నదుల మధ్య ఉన్న కొత్తపేట నియోజకవర్గానికి రెండు భారీ వంతెనలు గోపాలపురం వద్ద, జొన్నాడ వద్ద రావడానికి కారకులు గంటి మోహన చంద్రబాబు గారు. ఆనాడు హైవే అటు వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో నేను వారిని దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళటం, వారు తక్షణం స్పందించి ఆనాడు హైవేని ఇటుగానే ఉండేలాగా చర్యలు చేపట్టడం, అది ఈనాటి వరకు కూడా ఆ ఫలితాలు ఇది 4 లేన్ రోడ్డుగా అభివృద్ధి చెందడానికి కానీ అదేవిధంగా బ్రిడ్జిలు రావడానికి కానీ కారణమయ్యాయి. ఈ మధ్యనైతే రావులపాలెం థర్డ్ వంతెన వచ్చి అటు హైవే మరలింది తప్ప దగ్గర దగ్గర బాలయోగి గారి కృషి వల్ల 20 సంవత్సరాల పాటు హైవే ఇటు రావులపాలెం మీదకి వెళ్ళటం వల్ల ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో దోహదపడి ఇది ఒక మచ్చు తునగ్గా తెలియజేస్తూ అందరూ కూడా ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ కేవలం దశాబ్దన్నర రాజకీయాల్లోనే చరిత్ర సృష్టించిన గొప్ప వ్యక్తి బాలయోగి గారిని తెలియజేసుకుంటూ ఉన్నాను.
మరియు మన కోనసీమ ముద్దుబిడ్డ మాజీ లోక్ సభాపతి అయినటువంటి మన జీఎంసీ బాలయ్య గారి జయంతి వేడుకలు 74వ జయంతి వేడుక సందర్భంగా ఈరోజు మన సిఆర్సి వారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి
జీఎంసీ బాలయోగి గారి జయంతి సందర్భంగా ఈ మనకి మన ప్రీతమ నాయకులు, మన శాసనసభ్యులు శుభాకాంక్షలు. ఈ సిఆర్సి ఓల్డ్ ఏజ్ 20 సంవత్సరాలుగా ఎన్నో ఓల్డ్ ఏజ్లో ఎంతోమంది నివసిస్తూ ఒక మంచి ఓల్డ్ ఏజ్గా అందరి సహకారంతో కూడా దీన్ని నడపడం జరుగుతుంది. అలాగే సత్యానందరావు కూడా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ముందు మరి ఆయన నేను యానం వెళ్ళి యానంలో మల్లాడి కృష్ణారావు గారు ఓల్డ్ ఏజ్ హోమ్ చూడడం జరిగింది. మరి ఆయన అక్కడ ఉన్న వృద్ధులు కొంతమంది కలిసి మీరేంటి ఎలాగా ఏంటి మీ పిల్లలు ఉన్నారా లేదా అని అడిగినప్పుడు ఉన్నారు బాబు, మాకు ఒక కొడుకు ఉన్నాడని చెప్పి చెప్పేవారు. అందరూ ఎవరంటే మల్లాడి కృష్ణారావు అని. మరి అటువంటి అన్నీ కూడా మేము చూసి వచ్చిన తర్వాత మరి ఇంత ఓల్డ్ ఏజ్ హోమ్ రావడానికి ఎంతో ఆయన సహకారాలు ఉన్నాయి. చాలా మేము అప్పట్లో సిఎస్ఆర్ ఫండ్ మామూలుగా ఎంపీ నిధి కొంత ఇంచుమించు బాలయోగి గారు 15 లక్షల దాకా బాలయోగి గారు ఇస్తే తర్వాత ఆయన శ్రీమతి గారు 35 లక్షల దాకా ఈ ఓల్డ్ ఏజ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎంతోమంది దాతలు మరి ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి సహకరించడం జరిగింది. బాలయోగి గారు కూడా ఫస్ట్ మరి శంకుస్థాపన చేయడం జరిగింది. బాలయోగి గారు ముందు 35 లక్షలు దానికి శాంక్షన్ చేయడం జరిగింది. కానీ మేము అందులో 15 లక్షల దాకానే తెచ్చుకోగలిగాము. సరిగ్గా మేము రికార్డు సరిగ్గా అన్ని ప్రాసెస్ చేయలేకపోవడం వల్ల. తర్వాత ఎంపీగా అయిన ఆవిడ శ్రీమతి గారు, ఆయన శ్రీమతి గారు కూడా మరి 35 లక్షలు దీనికి ఫండ్ ఇచ్చారు. అలాగే జయప్రద పండ కానీ, అలాంటి రాజకుమార్ గారు కానీ, చాలామంది వంగా గీత గారు కానీ, మరి సత్యానందరావు గారు ఫోన్ చేసి చెప్పడం, మరి అందరి దగ్గర కూడా కలవడం కూడా మేము తేవడం జరిగింది. ఎంతోమంది దీనికి డోనర్లు ఉన్నారు. చాలామంది అందరూ కూడా దీన్ని సహకరించడం వల్లనే ఈ రకంగా చేయడం జరిగింది. అలాగే ఇంకా ఇలా ప్రపంచ వృద్ధుల దినోత్సవం అనేది ఒక 7-8 సంవత్సరాల దాకా మేము చేయడం జరిగింది. తర్వాత ఈ దాన్ని కొద్దిగా ఫండ్స్ ఇది కానీ దానివల్ల లోపాల వల్ల కానీ కొద్దిగా మేము అంత చేయడం జరగలేదు. అయితే ఏంటంటే ఈ సంవత్సరం మరి ఈ దాతల సహకారంతో కొద్దిగా ఓల్డ్ ఏజ్ హోమ్ అంతా కూడా 80 లక్షలు సుమారు దీనికి ఖర్చు పెట్టి రీమోడల్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దామనే ఉద్దేశం మీద ఈ సంవత్సరం ప్రపంచ వృద్ధుల దినోత్సవం జరుపుతున్నాం. ఇది ప్రతి సంవత్సరం కూడా జరుపుతారు. ఇప్పుడు ప్రెసిడెంట్గా రామరాజు గారు మా పార్ట్నర్ ఆయన చూస్తున్నారు. అలాగే సెక్రటరీ గొలుగురు వెంకరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు బాగా చక్కగా రోజు కూడా హోంకి వచ్చి జరిపిస్తున్నారు. మరి ఈ రకంగా ఎన్నో దీనికి ఎంతో సహకారంతో, అందరి సహకారంతో, ముఖ్యంగా బండారు సత్యేంద్ర గారి సహకారంతో దీన్ని చక్కగా జరపడం జరుగుతుంది. అలాగే మరి ఏదైతే సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మరి ఈ రామలింగారెడ్డి గారు కానీ, లేకపోతే ఉపేందర్ రెడ్డి గారు కానీ, అలాగే రామకృష్ణారెడ్డి గారు కానీ, మరి వినోద్ అగర్వాల్ కానీ, ఈ అందరూ కూడా ఎంతో ఓల్డ్ ఏజ్ మళ్ళీ కొత్త నూతన ఇది ఉత్సాహం వచ్చేలాగా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇటువంటి కార్యక్రమాల్లో వారు కూడా ఎంతో భాగస్వామిగా ఉండాలని చెప్పని కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా ఈ ప్రపంచ వృద్ధుల దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.